DRR ధాన్ 75 ఈ భారతీయ వరి పరిశోధనా కేంద్రం డెవలప్ చేసినటువంటి సరికొత్త విత్తనం. అయితే చాలా మంది రైతులకు ఈ విత్తనం మీద చాలా రకాలైనటువంటి డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే ఇది కొంతమంది 1010లో అమ్ముడుపోతుంది, సన్నాలు కాదు సన్నాల్లో అమ్ముడుపోదని కొంతమంది, ఇంకొంతమంది వచ్చేసరికి తాళైతని ఇంకొంతమంది వచ్చేసరికి మనకు పిలికలు ఎక్కువ రావట్లేదు అని చెప్పేసి ఇంకొంతమంది, కొంతమంది పడిపోతని వేరు వేరు రకాలైనటువంటి పుకార్లు పుట్టిస్తున్నారు. ఇవన్నీ నిజాలేనా? అసలు నిజంగా ఈ DRR ధాన్ 75 అనేది ఎటువంటి విత్తన రకం? అసలు అందరూ వేసుకోవడానికి అనుకూలమైనదేనా? అసలు ఇది ఎందుకు మనకు దీని మీద ఎన్ని రకాల అపోహలు అనేవి ఉన్నాయి? అంటే అపోహలే కావచ్చు, నిజాలే కావచ్చు, అవన్నీ ఎందుకున్నాయి? అసలు నిజంగా ఈ విత్తనం గురించి మనం ఏం తెలుసుకోవాలన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు 100% ఈ వీడియో పూర్తిగా చూసే ఓపిక ఉంటేనే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇందులో మాట్లాడే మాత్రం పూర్తి నిజాలు. ఇక ఆ టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే DRR ధాన్ 75 ఇది సన్నాల లావుల? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఒక్క విత్తనం యొక్క చరిత్ర చూసుకుంటే ఇది ఏ ప్రైవేట్ కంపెనీకి చెందిన విత్తనం కాదు. ఇది పూర్తి స్థాయిలో గవర్నమెంట్కి చెందినటువంటి, ప్రభుత్వానికి చెందినటువంటి ఓపీ రకం. ఇది 3 కిలోల సంచి కాదు, 10 కిలోల సంచి కాదు. అంటే మనం ఒకసారి విత్తనం వేసుకుంటే మళ్ళీ దాంట్లో నుంచి విత్తనం తీసుకుని వేసుకోవడానికి కావాల్సినటువంటి రీసెర్చ్ వెరైటీ కాదు, అలా అని చెప్పేసి హైబ్రిడ్ వెరైటీ కాదు. ఇది ఓపీ రకం. నీ పంట చేలో పండిన విత్తనం క్వాలిటీగా ఉంటే నువ్వు మళ్ళీ పంటకేసుకోవడానికి పనికొచ్చేటటువంటి విత్తన రకం ఇది. అటువంటి విత్తనం. అయితే ఇలాంటి ఒక విత్తనం అనేది ఎందుకు నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విత్తనం గురించి మాట్లాడుకుంటే ఇది ప్రభుత్వం ద్వారా విడుదల చేయబడినటువంటి విత్తనం. మనకు భారతదేశంలో ఉన్నటువంటి వరి పరిశోధన సంస్థకు చెందినటువంటి ICAR కి చెందినటువంటి విత్తనం. ఒక శాస్త్రవేత్త తన యొక్క కష్టాన్ని తనకు వచ్చేటువంటి జీతానికి ప్రతిఫలంగా పనిచేసి ప్రతిరోజు మనం మొత్తుకుంటాం, మా గవర్నమెంట్ ఆఫీసర్లు పనిచేయట్లేదు, గవర్నమెంట్ ఆఫీసర్లు పనిచేయట్లేదు. కానీ ఒక శాస్త్రవేత్త ఎంతో కష్టపడి ఒక కొత్త వెరైటీని తీసుకొస్తే మనకి బయట మార్కెట్లో ప్రైవేట్ విత్తనాలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, లేదంటే విత్తనాలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఇది వస్తే వాళ్ళ మార్కెట్ దెబ్బతింటున్న భయం కావచ్చు, ఇంకా వేరు వేరు కారణాల వల్ల దీనిపైన చాలా రకాలైనటువంటి నెగిటివిటీని సృష్టించడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విత్తనం గురించి మాట్లాడుకుంటే మనకి ఇది ఓపీ రకం, ప్రభుత్వం విడుదల చేసినటువంటి రకం. ప్రభుత్వానికి తెలియదు అంత మాత్రం ఏ విత్తనాలు కొంటారు ఏ విత్తనాలు కొనరు అని చెప్పేసి ప్రభుత్వానికి ఒక ఐడియా ఉండదా? మన దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలీజ్ చేసిందే మన తెలుగు రాష్ట్రాల్లో. అంటే భారతదేశానికి చెందినటువంటి ఒక సంస్థ తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేశారంటే 100% దీనికి పనికి వస్తుందని చెప్పేసి కదా రిలీజ్ చేసేది. వాళ్ళకి తెలియదా ఇది 1010లో పోద్దా లేదంటే సన్నాల్లో పోద్దని? గవర్నమెంట్ ఇదన్నా ప్రైవేట్ కంపెనీ సన్నాల్లో పోతా అని చెప్పేసి అబద్ధాలు చెప్పి అమ్మడానికి? ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు ఇక్కడే తెలిసిపోవాలి. రైతుకి, ప్రతి రైతుకు తెలవాల్సింది ఏంటంటే ఇక్కడే తెలిసిపోవాలి, ఇది 100% మనకు సన్నాల్లోనే అమ్ముడుపోతుంది. మరి కొన్ని కొన్ని మిల్లులలో కొనట్లేరు కదన్నా, కొన్ని కొన్ని మిల్లులలో కొనలేరు అంటే ఇప్పటివరకు దీన్ని ఎవడు మిల్లులు అమ్మలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్టిగా మాట్లాడుకుంటే ఇది విత్తనానికే దొరికి వస్తలేదు, అలాంటిది మిల్లులలో మీరు ఎవరు అమ్మలేదు. మరి ఎందుకు అంటున్నారు ఇట్లా అంటే, ఒకవేళ మిల్లర్లో పోయినా కూడా మిల్లర్ అనేవాడు ఎలా ఉంటాడంటే, ప్రతి ఒక్క రైతు ఇక్కడ వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ వంక పెట్టకుండా ఏ మిల్లు ఓనర్ కూడా మనకు విత్తనాల మన పంట అనేది కొనడు. వానికి ఎక్కడ ఏ వంక దొరుకుతుందో చూస్తాడు. కొంచెం పాటు డిఫరెన్స్ ఉన్నా కూడా హే లే లే, ఇది దొడ్డులు అంటాడు, లేదంటే ఇది కొనను అంటాడు. ఎందుకంటే తక్కువ రేటుకు రావాలని, సరుకు తక్కువ రేటుకు రావాలని. మిల్లర్లు ఎంత అహం చూపిస్తున్నారనే తెలుగు రాష్ట్రాల్లో పంటలు పండించే ప్రతి ఒక్కరికి రైతు తెలుసు. ప్రతి ఒక్క రైతుకు కూడా ఇది ఎంత భయాన్ని సృష్టించుకుంటున్నారని తెలుసు. ఇక సన్నాలు అంటే ఏంటిదన్నది చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి. ఈ సన్న రకం గింజను ఏ విధంగా కొలుస్తారంటే మనకు 6 mm కంటే 6 మిల్లీమీటర్ల కంటే కూడా తక్కువ ఉండాలి గింజ పొడవు అనేది. గింజ యొక్క వెడల్పు అనేది 2 mm కంటే కూడా తక్కువ ఉండాలి. ఇక ఎల్బి రేషియో వచ్చేసి 2.5 కంటే ఎక్కువ ఉండాలి. ఇది సన్న రకానికి ఉన్నటువంటి క్వాలిటీ. ఈ వెరైటీకి వచ్చేసి ధాన్ 75 అనే వెరైటీకి వచ్చేసి ఎల్బి రేషియో వచ్చేసి 2.72, అంటే మనకు 2.5 కంటే ఎక్కువ ఉంది. లెంత్ వచ్చేసి కర్నల్ లెంత్ వచ్చేసి మనకు సీడ్ యొక్క లెంత్ వచ్చేసి 4.76, అంటే 6 mm కంటే తక్కువ ఉంది. అంటే మనకు 1010 కంటే తక్కువనే ఉంది. అంటే ఇది 1000 సన్నాలు. తర్వాత మనకు వెడల్పు కూడా చూసుకున్నట్లయితే 1.72, అది కూడా తక్కువనే ఉంది. ఇక్కడ రైతు గమనించాల్సింది ఏంటంటే ఇంతకాలం ఈ చింట్లు, కావేరీ చింట్లు కావచ్చు, వేరు వేరు రకాలైనటువంటి సన్న సన్న అతి సన్న రకాలని చూసేసరికి ఇది సన్న రకం ఉన్న అపోహంట్లోంచి వెళ్ళిపోయాడు. ఇది నెల్లూరు జిల్లాలో సాగు చేసేటువంటి BPT 5204 సాగు చేసే ప్రతి ఒక్క రైతుకి ఇది వీటి యొక్క గురించి తెలిసి ఉంటుంది. ఇక మన తెలంగాణ విషయంలోకి వచ్చేసరికి చాలా వరకు కావేరీ చింట్లు లేదంటే మనకు హెచ్ఎంటీలు ఇవి పండించేసరికి దీని యొక్క జై శ్రీరామ్ పండించేసరికి దీని యొక్క విలువ తెలుస్తుంది. అవి అతి సన్న సూపర్ ఫైన్ క్వాలిటీ రకాలు అంటారు వాటిని, అంటే అతి సన్న రకాలు. కానీ ఇది మధ్యస్థ సన్న రకం. ఇది మధ్యస్థ సన్న రకం, ఐకేపీలో కొనడానికి అనుకూలమైనటువంటి సన్న రకం. ఇక మనకు దీని మీద ఒక రకమైనటువంటి క్లారిటీ నేను వచ్చింది అనుకుంటున్నాను. దీని యొక్క క్వాలిటీస్లలో ఇది 40, 60 క్వింటాలు, 70 క్వింటాలు, 80 క్వింటాలు కాదు. మనకి ఇప్పటి వరకు మార్కెట్లో ఉన్నటువంటి రకాలు, వరి రకాలు ఏదైనా సరే తీసుకుంటే హైబ్రిడ్లు కావచ్చు, 10 కేజీల సంచి కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా ఓపీ రకాలు కావచ్చు, వీటన్నిటితో పోల్చుకుంటే ఒక సైంటిస్టులు చెప్పేది ఏంటంటే 30% ఈల్డ్ ఇంక్రీజ్ ఇస్తుంది. అంటే మనకు నార్మల్ రకం అనేది నీకు నీ భూమిలో 10 క్వింటాలు పండితే ఇది 13 క్వింటాలు పండుతుంది. అదే 20 క్వింటాలు పండితే 26 క్వింటాలు పండుతుంది. ఆ లెక్కన చూసుకుంటే నీకు ఇప్పటి వరకు మార్కెట్లో ఉన్న అన్ని రకాల కంటే కూడా కొంచెం ఎక్కువ దిగుబడి ఇచ్చే అవకాశం ఉంటుంది. దిగుబడి విషయంలో అన్ని రకాల కంటే కూడా కొంచెం ఎక్కువ ఇస్తుంది. నేను ప్రాక్టికల్గా చూశాను, రెండో క్రాప్ ఇది మనకి, ఇది రెండు రకాలుగా చూశాను కాబట్టి నాకు 100% క్లారిటీ ఉంది. ఇక టాలరెన్స్ అంటే వ్యాధి నిరోధక శక్తి. ఇది మీరు ఇక్కడ చూసిన పొలానికి 100% మాకు కంటిన్యూషన్లో ఇప్పటి వరకు ఈ పొలానికి నీళ్ళు అనేది పెట్టలేదు. ఒక్క చుక్క కూడా మోటార్ ఆన్ చేసి నీళ్ళు పెట్టలేదు. అలా పెట్టలేదంటే ఎన్ని వర్షాలు పడుతున్నాయో ఒకసారి ఆలోచించుకోవచ్చు. అంతగా వర్షాలు పడ్డా కూడా టోటల్గా 1010 రకాల్లో కూడా మనకు సీడ్ బ్లైట్ అనేది వచ్చింది. ఇందులో సీడ్ బ్లైట్ అయితే రాలేదు. బ్లైట్ని తట్టుకుంది, దాంతోపాటుగా అగ్గి తెగుల్ని తట్టుకుంది, పాము పొడ ఇలా అన్ని రకాలైనటువంటి బ్యాక్టీరియల్ అండ్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తట్టుకుంది సమర్థవంతంగా. దీనికి ఎటువంటి మందు కొట్టలేదు. కాటుక తెగులు కూడా చుట్టుపక్కల సామేశ్వరికి వచ్చింది, దీనికి రాలేదు. కాటుక తెగులును కూడా చాలా వరకు తట్టుకుంది. ఇక్కడ ప్రతి సైంటిస్ట్ కూడా చెప్పేది ఏంటంటే తట్టుకుంటుందంటే పూర్తి స్థాయిలో రాదు అని కాదు, కాకపోతే వ్యాధి నిరోధక శక్తి పరంగా చాలా తక్కువ ఎక్కువగా ఉంటుంది. ఇక మనకు ప్రతి రైతుని వరి రైతుని ఇబ్బంది పెట్టే సమస్య మన కాండం తొలుచు పురుగు. ఈ కాండం తొలుచు పురుగు అనేది చూయింగ్ పేస్ట్, అంటే నమిలి తినే పురుగులు, కొరికి తినే పురుగులకు టాలరెన్స్ అంటూ ఏమి ఉండదు. ఇది ఒక అపోహ మాత్రమే. ఇవి ఏంటంటే మొక్క ఆరోగ్యంగా ఉన్నా కూడా రావడం జరుగుతుంది. రెక్కల పురుగు యొక్క ఉధృతిని బట్టి దీని యొక్క ప్రభావం అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి రెక్కల పురుగును గమనించుకొని మందు కొట్టుకుంటే కాండం తొలుచు పురుగు, ఈ ఉల్లికోడు లాంటి సమస్యలు అనేది చాలా వరకు తక్కువ ఉంటాయి. బాగా మబ్బులు పట్టినప్పుడు ఉల్లికోడు అనేది అన్ని రకాల సామాయిసులలో రావడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాల సామాయిసుల రకాలలో కూడా ఉల్లికోడు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. దీనికి సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపట్టుకోవాలి. అయినా కూడా కొద్దిపాటి టాలరెన్స్ అనేది కలిగి ఉంటుంది. ఇంకేం డౌట్లు ఉన్నాయి దీంట్లో? మనకు ఈ తాలు గీలు ఏమన్నా వస్తుందంటే ఏమి రాదు. ఎందుకంటే దీని యొక్క స్టెమ్ అనేది, దీని యొక్క కాండం అనేది చాలా దృఢంగా ఉంటుంది. మనకు మన చిట్కన వేలు సైజులో ఉంటుంది దీని యొక్క కాండం అనేది. అంత దృఢంగా ఉన్నటువంటి ఫ్లోయం సిస్టమ్, అంత దృఢంగా ఉన్నటువంటి మొక్కలు తాలు రావడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. గ్రెయిన్ వెయిట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. 1000 గింజల బరువు అనేది చాలా బాగా వస్తుంది. 100% గ్రెయిన్ వెయిట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు మొక్క దృఢంగా ఉంటుంది. ఏదో 40-50 పిలకలు రాకుండా కేవలం మనకు 20 నుంచి 30 పిలకలు వచ్చి మొక్క కంకి మరింత రావడం, దాంతోపాటుగా ప్రొడక్టివిటీ టిల్లర్స్ ఎక్కువగా రావడం, అన్ప్రొడక్టివిటీ స్టేజ్లోకి వెళ్ళిపోయిన అన్ప్రొడక్టివిటీ టిల్లర్స్ అనేది దీంట్లో రాకపోవడం, అనవసరమైనటువంటి పిలకలు రాకపోవడం వల్ల మనకు దిగుబడి పైన గణనీయమైన ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే మనకు వచ్చిన ప్రతి గింజ పాలు పోసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా దీని యొక్క క్వాలిటీ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాండం లావుగా ఉండడం వల్ల పడిపోయే అవకాశం కూడా చాలా తక్కువ. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా మనకు కంకులు అనేది చాలా నీట్ గా కనపడుతున్నాయి. ఆకుల పైన కూడా ఎక్కడ ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లేదు, స్లీజ్ బ్లైట్ లేదు, దోమ పొట్టును కూడా చాలా వరకు తట్టుకుంటుంది. ఎందుకంటే దృఢంగా ఉండే మొక్కలు 100% దృఢంగా అంటే లావుగా ఉండే రకాలన్నీ కూడా దోమ పొట్టుని చాలా సమర్థవంతంగా తట్టుకుంటాయి. ఎందుకంటే ఇవి పడిపోయే స్వభావాలు తక్కువ ఉంటాయి కాబట్టి పడిపోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే చుట్టుపక్కల 1010 రకాలైతే పడిపోయినాయి, ఇదైతే పడలేదు. ఇలా అన్ని ఏ రకంగా చూసుకున్నా కూడా దీంట్లో మైనస్లు అనేది చాలా తక్కువ. అయితే ఇక్కడ ప్రతి ఒక్క రైతును తెలుసుకోవాల్సింది ఏంటంటే, రైతు కోసం రైతుకి ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఒక శాస్త్రవేత్త ఒక కొత్త విత్తనాన్ని తీసుకొచ్చినప్పుడు కనీసానికి రైతు అతనికి సపోర్ట్ చేయకపోవడం నిజంగా దారుణమైన విషయం. ఇది ఎందుకు ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఈరోజు ఎవరు పండించింది లేదు. ఇది వచ్చింది గట్టిగా మాట్లాడితే 60-70 ఎకరాల్లో సాగు చేశారు. అందులో ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైనటువంటి ముచ్చట చెప్పినప్పుడు అందులో నిజ నిజాలు గమనించకుండా ఇది ప్రైవేట్ కంపెనీ కాదు, గవర్నమెంట్కి చెందినటువంటి సంస్థ, అనవసరంగా ఒక తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎందుకు మార్కెట్లోకి వదులుతుందని చెప్పేసి ఏ ఒక్కరు కూడా ఎక్కడ కూడా దీనిపైన మాట్లాడలేదు. ఎవరైనా చెప్పగానే అవునా నిజమా అని అడుగుతున్నారు. అదే ఏ ఒక్కరు కూడా డాక్టర్ ఈ అబ్దుల్ ఫయాజ్ గారికి ఎక్కడ కూడా కృతజ్ఞతా భావంతో కలిగినట్లయితే కనిపించలేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతును నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నేనైతే ఈ వీడియో అబ్దుల్ ఫయాజ్ గారికి ఖచ్చితంగా నా వీడియో 100% చూస్తాను. ఎందుకంటే నేను అబ్దుల్ ఫయాజ్ గారితో రోజు మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి 100% ఈ వీడియో పైన చిన్న comment, thank you Fayaz sir అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టండి. ఆయన కూడా కొంచెం మనం అప్రిషియేట్ చేసినట్టుగా ఉంటుంది. ఇక విత్తనం ఎంపిక విషయంలోకి వచ్చినట్లయితే విత్తనాలు అనేది దొరుకుతాయా దొరకవా?
ఈ విత్తనాలు అనేవి 100% ఈ యాసంగిలో చాలా ఎక్కువ మంది రైతులకే అందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 80 ఎకరాల్లో దీన్ని సాగు చేయడం జరుగుతుంది కాబట్టి సాధ్యమైనంతగా ప్రభుత్వం తరపు నుంచిలే ప్రతి ఒక్కరికి అందడం జరుగుతుంది. ఇంకొక చిన్న విషయం, ఇక్కడ చాలా మంది బయట ఈ DRR ధాన్ 75 అనే విత్తనాన్ని అమ్ముతున్నారు. అయితే వాళ్ళందరి దగ్గర కొనే వాళ్ళకి నేను ఒకటే విషయం చెప్తున్నా, ఎవరైనా 2 గుంటలలో 3 గుంటల్లో సాగు చేసినట్లయితే ఈ క్రాస్ పాలినేషన్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే మనకు ఈ 10 ఎకరాల బిట్లో కేవలం 2 గుంటల్లో సాగు చేయడం వల్ల క్రాస్ పాలినేషన్ జరిగి గింజ యొక్క క్వాలిటీ అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. వాళ్ళే కొన్ని కొన్ని అంటే మనకు అప్పుడు 2-2 కేజీలు ఇచ్చారు కదా, ఆ 2-2 కేజీలు ఇచ్చిన వాళ్ళలో కొంతమందికి ఈ క్రాస్ పాలినేషన్ జరిగి కొన్ని కొన్ని డిఫరెంట్ కొన్ని కొన్ని లోపాలు అయితే కనిపించి ఉండొచ్చు. కాబట్టి ఈ 2 కేజీల దగ్గర విత్తనం తీసుకోవడానికి ఆలోచించండి. ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున విత్తనం అందించడానికి అయితే ప్రయత్నం చేస్తానని అబ్దుల్ ఫయాజ్ గారు చెప్పడం జరిగింది. నా వరకు నా ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా సార్ యొక్క సర్టిఫైడ్ చేసిన అబ్దుల్ ఫయాజ్ గారు సర్టిఫైడ్ చేసినటువంటి సీడ్ని అయితే నేను మీకు అందించడం జరుగుతుంది. దయచేసి ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకుండా మీరు ఇక్కడ కనపడుతున్నటువంటి నెంబర్కి DRR ధాన్ 75 మీ పేరు, మీ యొక్క ప్రాంతము, మీ యొక్క మొబైల్ నెంబరు, మీకు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు, మీ యొక్క వాతావరణ పరిస్థితులు అవన్నీ నాకు వాట్సాప్ చేసినట్లయితే నేను అవన్నీ కూడా ఒక రికార్డ్ తయారు చేసి సార్కి అందించడం జరుగుతుంది. నవంబర్ 15 తర్వాత మీకు దానికి తగ్గట్టుగా సీడ్ అనేది అందించడం జరుగుతుంది. దయచేసి కాల్ చేసి ఇబ్బంది పెట్టకుండా 100% ఎవరైనా సరే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను, 100% స్పందిస్తాము. ఇంకా దీనిపైన ఎటువంటి సందేహాలను కూడా మీరు అడగాలని, first of all fungal infections చాలా సమర్థంగా తట్టుకుంటుంది, సకింగ్ పేస్ట్ని కూడా చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది. చూయింగ్ పేస్ట్ విషయంలోకి వచ్చేసరికి ఏ పంట ఏ మొక్క కూడా టాలరెన్స్ అనేది ఏమి ఉండదు కాబట్టి దానికి మందు వాడుకోవాల్సి ఉంటుంది. ఎరువులు కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. మనకు దృఢమైనటువంటి టిల్లర్స్ వస్తాయి, చాలా బలమైన టిల్లర్స్ వస్తాయి. మనకు ఇది 6 నుంచి 7 పిలకలు పెట్టుకోవాల్సి ఉంటుంది. 6-7 పిలకలు పెట్టుకోవాల్సి ఉంటుంది. అన్నీ కూడా నేను చేస్తాను. అలాగే ఈ పంట కోసిన తర్వాత గ్రెయిన్ వెయిట్ ఏ విధంగా ఉంది, అంటే కంకుల వెయిట్ ఏ విధంగా ఉంది, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ పూర్తి అయిపోయినాక చెప్తాను. 100% మళ్ళీ ఒక వీడియో కూడా చేస్తాను. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. వరి సాగు చేయడానికి కావాల్సినటువంటి పరిపూర్ణమైన ఇన్ఫర్మేషన్ తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. తెలుగు యువ రైతు కేవలం ప్రభుత్వ విత్తనాలను మాత్రమే ప్రమోట్ చేస్తుంది కాబట్టి తెలుగు యువ రైతు టీంని ఫాలో అవ్వండి. ఇంకా కొత్త విత్తనాలు మనకు భవిష్యత్తులో మీ అందుబాటులో వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుగు యువ రైతు టీం అనేది తెలియజేస్తుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.